మనం ముంబై వెళ్తే అక్కడ శ్రీ సిద్ధి వినాయక టెంపుల్ ఉంటుంది. ఇండియాలోనే మోస్ట్ ఫేమస్ గణేష్ టెంపుల్ ఇది. అక్కడ గణేష్ విగ్రహం చాలా ప్రత్యేకం. ఆయన తొండం కుడివైపుకి తిరిగి ఉంటుంది. అందుకే ఆలయాన్ని సిద్ధి వినాయక్ అంటారు. సౌత్కి వెళ్తే చెన్నైలో శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ కల్పక వినాయక టెంపుల్ ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల అరవైలో కంచి పరమాచార్య మార్గదర్శకత్వంలో కట్టినటువంటి గుడి. ఇంకా మహారాష్ట్రలో అష్టవినాయక యాత్రలో ముఖ్యమైనది మయూరేశ్వర టెంపుల్. అక్కడ గణేశుడు నెమలి అంటే మన మయూరం మీద వెళుతూ సింధు అనే రాక్షసుని చంపాడట. అది ఒక నమ్మకం. అలాగే రాజస్థాన్లో త్రినేత్ర గణేష్ టెంపుల్ కూడా చాలా చాలా స్పెషల్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కట్టినటువంటి చారిత్రాత్మక ఆలయం. మనం అనుకుంటాం గణపతి మన దేవుడు అని చెప్పి, నిజమే. కానీ ఆయన కేవలం మనవాడు మాత్రమే కాదు, ప్రపంచం మొత్తంగా ఆయనకి భక్తులున్నారు. థైలాండ్లో ఆయన్ని ఫ్రా ఫికానెట్ అంటారు. అక్కడ ఆయన ఆర్ట్స్కి, సక్సెస్కి అధిపతి. ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం పాపులేషన్ ఉన్నటువంటి ఇండోనేషియా కరెన్సీ నోటు మీద కూడా గణేశుడు బొమ్మ ఉంటుంది. ఎందుకంటే ఆయన జ్ఞానానికి, ఐశ్వర్యానికి సంకేతం. జపాన్లో గణేశుడు ఎక్కువగా ఒక జంట రూపంలో పూజిస్తూ ఉంటారు. రెండు ఏనుగుల తలలతో ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నట్టు ఉంటుంది. అది మేల్ అండ్ ఫీమేల్ ఎనర్జీ కలయిక అన్నమాట. మన గణేశుడికి ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టం కదా. జపాన్లో క్యాంగిటన్కి రాడిషెస్ మరియు రైస్ బియర్ ప్రసాదంగా అర్పిస్తూ ఉంటారన్నమాట. బుద్ధిజంలో గణేష్ కథ చాలా కాంప్లెక్స్గా ఉంటుంది. మొదట్లో ఆయన్ని వినాయక అనే పేరుతో అడ్డంకుల్ని సృష్టించే ఒక స్పిరిట్లా చూసేవారు. కానీ ఆ తర్వాత ఆయనే ఆ అడ్డంకులను తొలగించే ధర్మ ప్రొటెక్టర్గా మారాడు. టిబెట్ అండ్ నేపాల్ లాంటి చోట్ల ఆయన్ని అవలోకితేశ్వర అనే బోధిసత్వ అంశంగా భావిస్తారు. జైనిజంలో గణేష అడాప్షన్ వేరు. అది భక్తి కన్నా ఎక్కువ అవసరం. జైన్స్ ఎక్కువగా వ్యాపారాలు అవి ఇవి చేస్తుంటారు కాబట్టి వాళ్ళు కొత్త పనులు నిర్విఘ్నంగా సాగాలంటే విఘ్నహర్త ఆశీర్వాదం కావాలి అని భావిస్తారు.